Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నది మా హారిక వాళ్ళ ఫ్రెండ్ ప్రవళిక అండి. వాళ్ళ ఇంటికి వెళ్ళాము ఈ మధ్యనే. మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు చాలా కంగారు పడతాం కదండి, ఏం పెట్టాలా అని. ఈ అమ్మాయి అయితే చూస్తుండగానే చిటికలో చట్నీ చేసేసింది, gunta ponganalu వేసింది. అది ఎలాగో మీరు చూడండి. గంటపోపు ఎప్పుడైనా చూసారా? అది కూడా చూడండి. ఇదిగో ఇక్కడ చూడండి gunta ponganalu. ఫ్రిడ్జ్లో పిండి మనకు దోశ పిండి రెడీగా ఉంటే చాలండి, gunta ponganalu వేసుకోవచ్చు. తొందరగా ఈజీగా అయిపోతుంది. ఇందులో సన్నగా తరిగిన క్యారెట్, కొంచెం ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగి వేసిందట, కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి, జీలకర్ర, సాల్ట్ ఇవన్నీ వేసి gunta ponganalu అయితే మాకు చేసి ఇచ్చిందండి. చాలా టేస్టీగా ఉన్నాయి. నేనైతే ఒకటి రెండు సార్లు చేశాను అంతే. ఎందుకో ఈ gunta ponganalu చేయాలంటే నాకు చాలా టైం పడుతుంది అని అనిపిస్తుంది. కానీ ఈ ప్రవళిక మాత్రం చూస్తుండగానే చిటికెలో చేసేసింది. చూడండి, ఇంకా స్టవ్ మీద గుంట పొంగనాల పాత్ర పెట్టేసింది. కొద్దిగా ఆయిల్ వేసేసి ఇంకా పిండి కలిపి అన్నిట్లో వేసింది. చూస్తుండగానే అయిపోతుందండి. మీరు చూడండి, ఇలా కొంచెం ఆయిల్ అయితే వేసింది. అది పాతకాలం నాటి గుంట పొంగనాల పాత్ర అండి, బాగా మందంగా ఉంది. ఈ కాలంలోవి అయితే నాన్ స్టిక్ అయినా కూడా కొంచెం తొందరగా ఉడకవు, అంటే అడుగంటుతుంది. ఇది మాత్రం తొందరగా అయిపోతుంది. చూడండి, ఇలాంటి ఇనుప పాత్ర కొనుక్కోండి మీరు కూడా, అది తొందరగా అవుతుంది gunta ponganalu. ఇలా పిండి వేసేసి కొంచెం సేపు అలా మూత పెట్టేసి మళ్ళీ తొందరగా తీసి ఇలా ఉల్టా అయితే చేసింది. ఇది చట్నీ ఫ్రిడ్జ్లో రెడీగా కొబ్బరి ఉందండి. ఇంకా వేయించుకున్న పల్లీలు కూడా రెడీగా ఉన్నాయి. ఇంకా స్టవ్ మీద 2 పచ్చిమిర్చి కాల్చి అన్నీ మిక్సీ పట్టేసింది. ఇలా గంటెపోపు చూడండి, అందులో కొద్దిగా ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, కొంచెం పసుపు, కొద్దిగా కరివేపాకు వేసిన తర్వాత అప్పుడు స్టవ్ ఆన్ చేసిందండి. ఇలా గంటెపోపు చేయొచ్చని నేను పాతకాలంలో మా అమ్మ అయితే చారుపోపు చేసేది, ఇప్పుడు ఇలా చట్నీకి కూడా చేయొచ్చని ఈ ప్రవళిక దగ్గరే నేర్చుకున్నానండి. ఇంకా ముందు ముందు నేను కూడా ఇలా చేయొచ్చు అని అనుకున్నాను. చూడండి, అన్నీ వేసిన తర్వాత ఇలా స్టవ్ ఆన్ చేసి కొంచెం గంటెను ఇలా పైకి పట్టుకొని కొంచెం వేడైన తర్వాత మన చట్నీలో ఆ గంటతో సహా కలిపేస్తే అయిపోతుందండి, చట్నీ రెడీ. గంటె మొత్తం స్టవ్ మీద పెట్టద్దండి, అలా కొంచెం పైకి పట్టుకొని మంట తగిలేటట్టు చూడాలి. ఆ తర్వాత గంటతో సహా ఈ చట్నీలో కలిపేస్తే చట్నీ రెడీ అయిపోతుంది. ఒకసారి మనం ట్రై చేస్తే కానీ ఏదైనా రాదు, అది అలా ట్రై చేసి చూడాలి. ఈ gunta ponganalu అయితే అయిపోయినాయి, ఫస్ట్ వాయి అయిపోయింది, ఇది సెకండ్ ట్రిప్ అన్నమాట. ఇంకా వేడివేడి గుంట పొంగనాలతో ఈ చట్నీ వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా నేను కూడా అప్పుడప్పుడు చేద్దామని అనుకున్నాను. మనం ఏదైనా మనకు రానప్పుడు కష్టం అనిపిస్తుంది, నేర్చుకున్నప్పుడు ఈజీగా అనిపిస్తుంది. అందుకే మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి అప్పుడప్పుడు. ఇక మనకు రాదు అని వదిలేయద్దు ఏ పనైనా కూడా. వీటితో పాటు ఇంకా మ్యాంగో ఫ్రిడ్జ్లో పెట్టిందండి, కొంచెం చక్కెర వేసి మిక్సీ పట్టిందట. ఇది కూడా చల్ల చల్లగా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఈ అమ్మాయికి ఒక పాప ఒక బాబు అండి. బాబు సమ్మర్ హాలిడేస్ అని వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడట. ఈ పాపనేమో ఈమె దగ్గర ఉంది. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి, ఆల్ అని వస్తుంది, దానికి కూడా క్లిక్ ఇవ్వండి. అప్పుడే మేము పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఎలా ఉందండి, మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక ముందు కూడా ఇలాగే నాకు సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాను. దోశపిండి ఉంటే చాలు, మనం చిటికెలో gunta ponganalu ఎలా వేసుకోవచ్చో చూసారు కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.